స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని రద్దు చేయాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
ఇస్తానే ఉన్నారు, మేము ఇస్తానే ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి నిరసనలో భాగంగా ఇవాళ గార్లదిన్నె మండలం సబ్స్టేషన్ నందు మండల సమితి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇవాళ 2024 నుంచి 2019 నుంచి 2024 వరకు ఆనాటి జగన్ ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందాన్ని ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు స్మార్ట్ మీటర్లు ఎక్కడ బిగించినా కూడా పగలగొట్టాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా నారా లోకేష్ గారు, అలాగే ఉన్నటువంటి ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆనాడు ఎక్కడైతే స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి పగలగొట్టడం జరిగింది. ఇవాళ అదే తప్పిదాన్ని వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత 2024 ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆదాని ఒప్పందాన్ని కొనసాగిస్తూ మోడీ ఆదేశానుసారం చాలా రాష్ట్రాల వరకు వ్యతిరేకిస్తున్నా కూడా మన రాష్ట్రంలో మాత్రం ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. దీనిని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల చాలా మంది ప్రజలపై భారం పడుతూ ఉంది, భారం పడుతుంది. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల రేపు పొద్దున ఖచ్చితంగా కూడా బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో బడుగు బలహీన వర్గాలన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా కూడా ఈ స్మార్ట్ మీటర్ల జీవోను రద్దు చేయకుంటే వచ్చే భవిష్యత్తులో మరో బషీరాబాద్ విద్యుత్ ఉద్యమాన్ని చేపడతామని చెప్పేసి అన్ని వామపక్ష పార్టీలు కలుపుకొని దేశవ్యాప్తంగా కూడా ఇవాళ మేము పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఖచ్చితంగా కూడా మీరు ఈ ఒప్పందాన్ని రద్దు చేసి ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు చేపట్టుకోకుంటే భవిష్యత్తులో మీరు కూడా మళ్ళీ గద్దెని దింపే వరకు కూడా అన్ని వామపక్ష పార్టీలు ప్రజా సంఘాలను కలుపుకొని ఖచ్చితంగా మిమ్మల్ని గద్దె దింపేంత వరకు కూడా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి సెలవు తీసుకుంటా ఉన్నా.